ఒకటవ తరగతి తెలుగు పుస్తకాన్ని ఎలా చెప్పాలో ఈ చింతగింజలు ఉపయోగించి టీఎల్ఎంను ఉపయోగించి నేను చూడండి, ఇలా చాలా tlm ఉంది. మరి ఈ అంత tlm నేను ఏం వాడను. ఇక్కడ చింతగింజలు అంటే అంతకుముందు అనేక రకాల టీఎల్ఎంను మనం వాడుకోవచ్చు, సరే మీకు తోచిన విధంగా. కానీ కనీసం ఈ చింతగింజలతోటి మనం ఏ విధంగా పాఠ్యాంశాలను చెప్పవచ్చో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా డిజిట్స్ సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదిలన్ అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలతో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. అంకెలు మాత్రం పది ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో అని మామూలుగా చూడండి. ఈ ఒకటో తరగతి పుస్తకంలో మనము అన్ని కాన్సెప్ట్స్ మామూలుగా జస్ట్ ఫస్ట్ షేప్స్, తర్వాత ఎక్కువ తక్కువ, మోర్ లెస్, ఇట్లా ఇవన్నీ జస్ట్ ఇలాంటి టాపిక్స్ సింపుల్గా చుట్టుపక్కల ఉండే వస్తువులతోటి ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, ఇది సేమ్ బొమ్మ, స్టార్ స్టార్ టూ టూ ఇలా మ్యాచింగ్ చేయడం ఉంటుంది. ఇవన్నీ ఏమో క్యాజువల్గా ఉంటుంది. తర్వాత ఇవన్నీ ఉన్నాయి two, మరి టూ ఇక్కడ వెతకండి, టూ వెతకండి.
Two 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 two
ఈ విధంగా చూడండి, ఈ ఇందులో ఉన్న టూ టూ ఏడున్నాయి టూలు. కమాన్ కమాన్ కమాన్, టూ దొరికిందా?
two దొరికింది సార్.
నాకు కూడా దొరికింది టూ. ఇలా విద్యార్థులను టూలు వెతకమంటే టూలు వెతుకుతారు.
నాకు దొరికింది
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి ఫోర్ ఫోర్ వెతకండి, ఫోర్ వెతకండి.
సార్, నాకు కూడా దొరికింది. ఫోర్ ఫోర్ ఫోర్
ఇలా విద్యార్థులకు మామూలుగా ఫోర్ అంటే ఏంది, ఫోర్ అంటే ఏంది,
నాలుగు
నాలుగు. ఫోర్ చింతగింజలు పెట్టండి. ఇక్కడ పెట్టిన ఫోర్ ఫోర్ పెట్టండి అంటే ఫోర్ పెడతారు, అవునా? ఫోర్ నెంబర్ పెట్టండి, ఫోర్ నెంబర్, ఓ four glass.
number
ఈ ఫోర్ ఇంట్లో వేయండి అన్నప్పుడు లెక్క పెట్టేయండి, లెక్క పెట్టేయండి.
four four
four కదా, one two three four. అంటే యాక్చువల్గా విద్యార్థులకు వన్ వరుసగా నేర్పడం ఉంటుంది. First one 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 head, అవునా?
one one one
ఇక్కడ వన్ అనేది కాన్సెప్ట్ మనం నేర్పించేటప్పుడు వన్ టు ఫైవ్. ఇక్కడ వన్ స్టార్ ఉంది కదా, వన్ హెడ్ ఉంది, వన్. ఇక్కడ మనకు ఇది వన్ చూడండి, వన్.
one one
ఈ వన్లో ఓ వన్ అంటే ఏంది, వన్ చూడండి, ఇది వన్, అవునా? వన్ గ్లాస్ కాడ కిందనే వన్ పెట్టండి, అవునా? టూ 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 ఏడుంది, టూ అనే నెంబర్ two two అంటే విద్యార్థులకు జస్ట్ కౌంటింగ్ నేర్పొచ్చు.
two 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 two
టూ, ఇక్కడ టూ పెట్టండి, టూ పెట్టండి, చింతగింజలు టూ, అవునా? టూ పెట్టండి, ఇది వన్ టూ. త్రీ పెట్టండి, three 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 three
three three three sir three
three three కాడ ఈ త్రీ చింతగింజలు పెట్టి, అవి కావు, అవి కావు, కాదు ఉట్టి ఉట్టి చింతగింజలు త్రీ, ఇవి రాసినవి కావు, అవునా? అలా విద్యార్థులకు ఈ ఈ నెంబర్ పెట్టేయడము. ఏది ఎక్కువ ఇంట్లో త్రీ అంటే చూడు ఇది ఎక్కువ ఉన్నాయి, అవునా?
ఇది
ఫోర్ ఇంకా పెద్దది, అవునా? ఫోర్ చింతగింజలు ఇళ్ళకెళ్ళి తీయండి, ఫోర్ కొట్టండి అని లెక్క పెట్టుకుంటారు ఇళ్ళకెళ్ళి.
ఫోర్
చూడండి, ఇవన్నీ ఉట్టి చింతగింజలు, వీటి నుంచి లెక్క పెట్టుకొని వన్ టూ త్రీ ఫోర్ అని ఫోర్ వేయాలి. ఏ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు?
ఫోర్ ఎక్కువ ఉంది, అవునా? ఈ విధంగా విద్యార్థులకు ఇప్పుడు అనేక రకాల డైస్లో కూడా మనం రాయడం జరిగింది. తర్వాత మరి పూసల దండ ఉంది, పూసల దండ ద్వారా లెక్క పెట్టొచ్చు వన్ టూ త్రీలని. తర్వాత మీకు ఇలా జస్ట్ ఈ పూసలు కూడా ఉన్నాయి, వన్ ఇది నెక్స్ట్ టూ త్రీ అనేది. అంటే ఈ అన్నిటితో పాటు జస్ట్ చింతగింజలతోటి మనం కౌంటింగ్ నేర్పొచ్చు. తర్వాత ఇందులోకి వెళ్ళి నెంబర్ వెతకమనొచ్చు, ఇక్కడ వన్ వెతకండి, టూ వెతకండి. తర్వాత విద్యార్థి ఈ నెంబర్ను గుర్తుపట్టడం, సరే కొంత ప్రాక్టీస్ అనేది వివిధ రూపాల్లో మనం చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను వేస్తాను, అవునా? మనం ఏంది వన్ టూ త్రీ ఫోర్ అనుకో, తీయండి వన్ తీయండి టూ త్రీ ఫోర్ తీయండి టూ త్రీ ఫోర్, అవునా? ఇవ్వటమ్మా ఎయ్ అనే విద్యార్థులను ఏమనాలి, జర అక్కడే పడాలి, ఇక్కడ దాకా రావద్దు. ఎయ్ ఏమేం పడ్డది?
Four.
Three అనగానే త్రీ లెక్క పెట్టు అనగా వన్ టూ త్రీ, టూ పడ్డదా?
Two
four పడ్డది. నువ్వేయమ్మా రిషిక, నువ్వేయి.
జరుగు.
విద్యార్థులను ఇట్లా మనం వేయమని చెప్పాలి. ఏం పడ్డదమ్మా?
Three two one.
Very good. మా మీద ఈ విధంగా తర్వాత ఎడిషన్ చేపించచ్చు, సబ్ట్రాక్షన్ చేపించచ్చు, ఎవరు ఎక్కువ పడ్డది అంటే విద్యార్థికి ఈ డిజిట్స్ ఈ సున్నా నుంచి తొమ్మిది వరకు ఉన్న ఈ అంకెలతోటే మనం ఎన్ని సంఖ్యలైనా తయారు చేయొచ్చు. అమ్మ కొంచెం బాగా సెకండ్ క్లాస్ ఉన్నా అనుకో, ట్వంటీ త్రీ తయారు చేయండి అమ్మ. Twenty three twenty three ఎట్లా చేయాలి?
Twenty twenty three
Twenty three two tens. మరి ఇలా మనకు ఈ ప్లేస్ వాల్యూస్ బోర్డు కూడా ఉంది, ట్వంటీ త్రీ అవునా? చూడండి ఇది పెట్టండి, ట్వంటీ త్రీ అంటే టూ టెన్స్, ఇక్కడ టూ పెట్టండి, ఇక్కడ త్రీ అయిపోయాయి ట్వంటీ త్రీ. చూడండి టూ టెన్ జా ట్వంటీ త్రీ, ట్వంటీ త్రీ. లేకపోతే విద్యార్థులకు ప్లేస్ వాల్యూస్ ఇక్కడ రాయాలి, ఇక్కడ టూ, ఇక్కడ త్రీ. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
twenty three twenty three.
Two ten జా ట్వంటీ త్రీ. ఈ విధంగా మనం మార్కర్ తోటి ఇక్కడ విద్యార్థులకు రాయొచ్చు, ఇక్కడ టూ ఇది త్రీ, ట్వంటీ త్రీ అని ఇట్లా, అవునా?
సత్యవంతురాలు.
నువ్వు రాయి మరి. అంటే విద్యార్థులతో కూడా మనం రాయించవచ్చు టూ, అది త్రీ, ట్వంటీ త్రీ, అవునా? మళ్ళీ ఎరేజ్ చేస్తే వెళ్ళిపోతుంది. సరే చెడిపేసేయి.
సార్ నేను చేస్తా సార్.
చిన్నగా చిన్నగా పంచాయ అంటే విద్యార్థులు గొడవలు పెట్టుకుంటారు, నేను చేస్తా నేను చేస్తా అని. మరి ఈ విధంగా విద్యార్థులతో ఈ సింపుల్గా అనేక అంశాలు. ఇప్పుడు ఆవులు ఎన్ని ఉన్నాయి ఇంట్లో?
Two one one one
ఇందులో టూ ఉన్నాయా? one. ఒక చింతగింజ వేయండి అన్నప్పుడు ఒకటి ఇస్తారు, లేదా ఒక నెంబర్ ఇవ్వండి, వన్ నెంబర్ ఇవ్వండి, వన్ నెంబర్ పెడతారు. ఇలా జస్ట్ ఈ పాఠ్య పుస్తకంలో ఒకటో తరగతి పుస్తకంలో ఉన్న అన్ని అంశాలను కూడా మామూలుగా నిజ జీవిత సంఘటనలు మాట్లాడేయాలి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, అవునా? ఓ ఈ క్యాష్ చూడండి, క్యాష్ అన్ని రూపాయల బిల్లలు, రెండు రూపాయల బిల్లలు, ఇట్లా నిజ జీవిత డబ్బులు అనొద్దు. తర్వాత నోట్స్ ఉన్నాయి, గోటీలు ఉన్నాయి, అంటే చాలా అంశాలతోటి కూడా జస్ట్ మన ఈ రీయూజబుల్ నోట్స్, ఇలాంటి నోట్స్ ఉన్నాయి, ఇట్లా క్యాష్. ఇదంతా ఎన్ని రూపాయల note?
Ten ten
Ten rupees note. Ten అనగానే టెన్ నెంబర్ తీయండి అనగానే చూడండి, గో ఇప్పుడు ఇలా ఇలా చాలా నెంబర్స్ కూడా ఉన్నాయి ఇలా.
ten
ఇక్కడ దాదాపు ఇవన్నీ నెంబర్సే, వన్ టు హండ్రెడ్ దాకా నెంబర్స్ ఉంటాయి. వీటితోటి చాలా అంశాలు కూడా నేర్పొచ్చు. ఇలా ఈ కప్పలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? టూ. టూ నెంబర్ చూపెట్టండి అనగా టూ చూపెడతారు. అంటే గుర్తించడానికి ఒకవేళ విద్యార్థి ఎయిట్ని గుర్తిస్తలేడు అనుకుందాం, మర్చిపోతుండు. ఎయిట్ గుర్తించకపోతే ఏం చేయాలి? ఇట్లా ఇట్లా జస్ట్ ఇక ఆడిపోయా, ఏం పడ్డది? ఏం పడలేదు. మళ్ళీ ఏం పడ్డది? వన్ పడ్డది. ఇట్లా అంటే ఇట్లా అష్టచమ్మ రూపంలో వేస్తూ, అలాగే గ్రిడ్ మీకు ఇంతకుముందే చెప్పిన కదా, లేండి ఇటు లేండి లేండి గ్రిడ్ గ్రిడ్ చేయండి. గ్రిడ్ అంటే జస్ట్ ఇట్లా ఇట్లా గీతలు కొట్టండి. గీతలు కొట్టి ఇట్లా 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 కొట్టినా, ఇట్లా ఇట్లా కొట్టినా, ఇక్కడ వన్, ఇక్కడ త్రీ, ఇక్కడ వన్, ఇక్కడ two, one two four five three, only five వరకే నేర్పుతున్నాను అనుకుందాం. ఊకే వన్ టూ త్రీ ఇట్లా నేర్పాలి. ఇప్పుడు ఇక్కడ త్రీ రానా, ఇక్కడ రాద్దాం వన్, ఇక్కడ త్రీ, ఇక్కడ ఫైవ్ అని రాసినాను. ఇప్పుడు ఈ నెంబర్లను తీసుకొని అక్కడ పెట్టమని చెప్పొచ్చు. లేకపోతే పడ్డ నెంబర్ని ఇట్లా వేసినాక ఏం పడ్డది నాకు? ఫోర్ పడ్డది. ఫోర్ ఏడు ఉంది, ఫోర్ ఏడు ఉంది, ఆడ ఫోర్ ఉంది. అలా పడ్డప్పుడల్లా ఆడ పెట్టుకుంటూ పోవాలి, పడ్డవన్నీ పెట్టుకుంటూ పోవాలి. ఇట్లా మనం విద్యార్థులకు ఇక్కడ ఫోర్ పడ్డప్పుడు ఫోర్ కాడ పెట్టండి, లేకపోతే ఇక్కడ ఫోర్ అన్నప్పుడు ఫోర్ చింత గింజలు పెట్టండి, ఫోర్ చెప్పెట్టండి. టూ అన్నప్పుడు టూ కాడ పెట్టండి, One అంటే వన్, టూ అంటే టూ పెట్టు నిమగ్న పెట్టాలి.
One.
త్రీ అన్నప్పుడు త్రీ పెట్టు, గివి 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 ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పెట్టాలి. ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్ కాడ అన్ని అన్ని గింజలు పెట్టాలి. అంటే విద్యార్థికి ఒక నెంబర్ అంటే ఎట్లా వస్తుంది? వన్ అంటే వన్, టూ అంటే చూడు టూ పెట్టండి, పెట్టమ్మా. త్రీ అంటే త్రీ అని పెట్టాలి. అంటే ఈ గ్రిడ్ కాడ ఎన్ని నెంబర్ ఉంటే అన్ని నెంబర్లు పెట్టాలి. టూ అంటే టూ, త్రీ అంటే త్రీ, ఫైవ్ అంటే ఫైవ్ పెట్టింది ఓ ఇంట్లో, ఇలా టూ అంటే టూ పెట్టింది. అంటే విద్యార్థికి ఈజీగా ఎంత సులభంగా మనం ఈ కాన్సెప్ట్ అవగాహన కోసం మాత్రమే ఈ tlm అంటాం. త్రీ అంటే త్రీ పెట్టిర్రు అంటే చూడండి, టూ అంటే టూ, ఇట్లా చిన్న చిన్నగా ఇప్పుడు వన్ టు ఫైవ్ దాకా నేను నేర్పాలనుకుంటున్నా. ఈ కాన్సెప్ట్ పూర్తిగా అర్థమైపోయింది విద్యార్థులకు. వన్ అంటే వన్ ఒక వస్తువు, టూ అంటే టూ రెండు వస్తువులు. అలాగే డబ్బులు ఇంతకుముందు చూపించినట్టు డబ్బులు పెట్టొచ్చు. ఇంకా ఏమైనా టూ రూపీస్ అన్నా టూ రూపీస్, అయితే త్రీ రూపీస్ పెట్టమంటే డబ్బులు పెడతారా అంటే డబ్బులు కూడా పెడతారు. అలా డబ్బులతో కూడా నేర్పించవచ్చు.
Double double.
చాక్లెట్లు ఉన్నాయి అనుకో, చాక్లెట్లు పెట్టమంటే చాక్లెట్లు పెడతారు, మనం ఏమిస్తే అదే పెడతారు. అలా చూడండి ఈ కాన్సెప్ట్. ఇప్పుడు చూడండి వన్ అంటే ఓఎన్ఈ వన్, ఎన్ని ఆవులు? వన్ టూ త్రీ ఫోర్, ఇలా రాయడము ఎలా రాయాలి ఇవన్నీ కూడా చూడు. చాక్లెట్లు ఎన్ని ఉన్నాయంటే వన్. ఇలా జస్ట్ ఈ గణితంలో నిజ జీవిత సంఘటనలు ఉపయోగిస్తూ ప్రతి అంశాన్ని జీరో జీరో కూడా ఈజీగా మనం చెప్పొచ్చు. ఇప్పుడు జీరో అంటే ఇక్కడ చింతగింజలు, ఇక్కడ చూడండి ఇదేంది జీరో కప్ అంటే అన్నిట్లలో అన్ని కప్పులలో వన్ సిక్స్ అన్నప్పుడు సిక్స్ వేస్తాము. ఇందులో ఏమేయము, ఎందుకు అయ్యే దీనిలో Zero అంటే ఏముండవా?
Zero.
ఉండవు. ఆ విధంగా విద్యార్థికి లేకపోతే ఆకులు తీసుకోవచ్చు. నిజ జీవితంలో మస్తు దొరుకుతాయి. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఉన్నాయి ఏళ్ళు? ఫోర్.
Three.
Two one zero.
అది చూసినా అంటే విద్యార్థికి ఈజీగా జస్ట్ చిన్న చిన్న వే చేతి వేళ్ళు, మన దగ్గర ఉన్న కాళ్ళు కాళ్ళు వేళ్ళు, ఇలా జస్ట్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ అంటే ఎంత tlm వాడితే అంత నీ ఇష్టం. ఇది ఫైవ్ టూ అన్నప్పుడు ఇది టూ కూడా వీకండి, త్రీ అన్నప్పుడు త్రీ, అట్లా అట్లా అంటే చిన్న చిన్నగా ఈ జీరో టు నైన్ వరకు విద్యార్థుల కాన్సెప్ట్ అంటే ఈ లెటర్స్ ఈ నెంబర్స్ నేర్పిస్తే మనం తర్వాత విద్యార్థులకు అన్ని అక్షరాలను ఇప్పుడు ట్వంటీ త్రీ అనగానే ట్వంటీ త్రీ తయారు చేసి, ఫార్టీ ఫోర్ అంటే ఫార్టీ ఫోర్, కట్ట కట్టగట్టడం టెన్ అంటే టెన్, అలాంటివి కూడా ఉన్నాయి మనకు. అలాగే డైస్ ఉన్నది, రకరకాల పూసల దండలు ఉన్నాయి. మన ఫైవ్ ఫైవ్ ఉన్న పూసల దండ కూడా ఉండే కదా, అది ఉంది. ఇప్పుడు ఈ పూసల దండతోటి కూడా టెన్ టెన్ ఫైవ్ అంటే ఫైవ్, లెవెన్ చెప్పండి, లెవెన్ లెవెన్ అనగానే ఒక టెన్ ఒక కలరు, మళ్ళీ వన్ వన్ ఇది లెవెన్ పట్టుకోవాలి, లెవెన్ అయిపోయి, ten plus one eleven, twelve, twelve అంటే ఇంకొక టూ అయిపోయి ట్వెల్వ్, అవునా? ట్వంటీ ట్వంటీ అనగా రెండు కలర్లు, టెన్ ప్లస్ టెన్ ట్వంటీ
దండేసుకోవాలి.
అయిపోయి ట్వంటీ. అంటే విద్యార్థులకి ఇట్లా నేను ఇప్పుడు ఇలా చూపిస్తా, మీరు చింతగింజలు లెక్క పెట్టాలి. ఈ చూపెట్టండి అనగానే ఫైవ్ ఫైవ్ చింతగింజలు లెక్క పెట్టారంటే లెక్క పెడతారు. ఇక్కడ ఉన్నాయి కింద ఉన్నాయి, మళ్ళీ అలాగే ఏం తీస్తారు. అట్లా వాళ్ళు లెక్క పెడతారు. ఇట్లా కట్టలు పది పది చింతగింజలతోటి అన్నీ కూడా నేర్పొచ్చు. తర్వాత ఏది ఎక్కువ ఏది తక్కువ, ఫైవ్ ఫైవ్లకి వెళ్ళి వన్ తక్కువ చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు ఫోర్ వస్తుంది. ఇందులో ఒకటి తీసేస్తే ఏమొచ్చింది? ఫోర్. ఫోర్ నెంబర్ ఎట్లుంటే ఇట్లా, అంటే ఫైవ్ కంటే ముందు four, before number four, after number six, అవునా? ఇలా థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్లో కాయిన్స్ డబ్బుల లెక్కలు ఉన్నాయి మన దగ్గర, చిల్లర డబ్బులు, ఇవన్నీ డబ్బులు చూడండి, అది చూపించండి డబ్బులు, twenty rupees note, fifty rupees note, ఇలా డబ్బులు
రియల్ యాభై డబ్బులు.
డబ్బులు ఉన్నాయి. ఇలా ఈ చింతగింజలతో చూడండి అన్నీ ఇవన్నీ చూపెట్టు, ఇవన్నీ చూడండి నెంబర్స్. హలో చూడండి ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్, ఇప్పుడు ఒక ఫార్టీ సిక్స్ వరుస క్రమంలో ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో ఏమేమి నెంబర్లు వస్తాయి అన్నప్పుడు ఫార్టీ వన్ ఫార్టీ టూ అవి చేయడం. తర్వాత వరుస క్రమంలో పెట్టండి వీటిని, ఫస్ట్ వన్ పెట్టండి, తర్వాత టూ పెట్టండి అన్నప్పుడు విద్యార్థి పెడుతుంటారు. తర్వాత ఇలా ఒకటో తరగతి పుస్తకంలోని మొత్తం పాఠ్యాంశాలను, ఒకటో తరగతి పుస్తకంలో ఉన్న ఈ పాఠ్యాంశాలను అన్నింటినీ కూడా ఈ కంటెంట్ మొత్తాన్ని కూడా మనం చెప్పొచ్చు. ఇలాంటి చింతగింజలతోటి పూర్తిగా మనం ఇక్కడ దీంతో కూడా మనం చేయొచ్చు. వన్ అంటే ఇందులో వన్ ఫస్ట్ నెంబర్లో వన్ వేయండి అంటే వన్ వేస్తారు, అవునా? సెకండ్ నెంబర్లో టూ వేయండి, సెకండ్ నెంబర్లో సెకండ్ గుంటలో టూ, నెక్స్ట్ త్రీ వేయండి, చూడండి త్రీ, నెక్స్ట్ ఫోర్ వేయండి. ఈ విధంగా విద్యార్థులకు అంటే ఇది ఫస్ట్ క్లాస్ స్థాయి విద్యార్థులకేమో ఈ విధంగా, నెక్స్ట్ అన్ని తరగతుల విద్యార్థులకు కూడా నేను ఎలా అనేది సెకండ్ క్లాస్కు రేపు మ్యాథమెటిక్స్లో ఎలా చెప్పొచ్చు అనేది కూడా నేను చెప్తాను. ఓకే ఓకే చాలు చాలు చాలు, ఓకేనా? ఇలా ఇది ఫస్ట్ క్లాస్ విద్యార్థులకైతే ఈ విధంగా సింపుల్గా వన్ టూ త్రీలను మరి పూర్తి కాన్సెప్ట్ను అవగాహన చేయించవచ్చు. ఈ ఫస్ట్ క్లాస్ పుస్తకంలో ఉన్న అన్నిటికి కూడా చిన్న ఈ చింతగింజలు చాలు, వీటిలో ఉన్న లెర్నింగ్ అవుట్కమ్స్ అన్నిటిని కూడా నేర్పొచ్చు. ఇంకా నిజ జీవిత సంఘటనలు కొన్ని వాడుతూ ఇవన్నీ కూడా చెప్పొచ్చు. ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులందరికీ కూడా, అలాగే ట్యూషన్ కానీ లేకపోతే ఇంకా ఎక్కడికి పోయినా తల్లిదండ్రులు ఒక ఉపాధ్యాయులుగా మారిన పరిస్థితి ఉంది. తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ములు అందరూ కూడా టీచర్లుగా మారాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే బళ్ళల్లో బళ్ళల్లోనే కాదు, ఇంటి దగ్గర కూడా ప్రతి ఒక్కరం కూడా విద్యార్థులకు, మన మన పిల్లలకు, మన తోటి మన చుట్టూ ఉండే పిల్లలకు కూడా చదువు చెప్పి ఈ విధంగా జస్ట్ చింతగింజలతోటి కూడా జస్ట్ రబ్ చేసి వాటి మీద నెంబర్లు రాసి మీరు ఖచ్చితంగా అనేక అంశాలు నేర్పొచ్చు. మీరు అవన్నీ నేర్పిస్తారని, ఇవన్నిటిని విద్యార్థులలో సామర్థ్యాలను పెంచుతారని, మన స్టాండర్డ్స్లో చూస్తే చాలా తక్కువ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మన స్టాండర్డ్స్ పెరగాల్సిన అవసరం ఉంది. దానికోసం ఉపాధ్యాయులే కాదు, మరి తల్లిదండ్రులు అందరం కూడా, అధికారులు కాంచి ప్రభుత్వ అధికారులు కాంచి అందరం కూడా కృషి చేసి గొప్ప సామర్థ్యాలను, మన ఒక ఉన్నతమైన విద్యావంతులను, సామర్థ్యాలున్న విద్యావంతులను, ఒక స్టాండర్డ్ ఉన్న విద్యా వ్యవస్థను తయారు చేయడానికి అందరూ కృషి చేస్తారని కోరుకుంటూ ఈ ఫస్ట్ క్లాస్ పుస్తకాన్ని ఈరోజు మ్యాథమెటిక్స్ను ఏ విధంగా చెప్పొచ్చో నేను క్లియర్గా జస్ట్ వివరించడానికి, తర్వాత నెక్స్ట్ వాళ్ళు డైరెక్ట్ యాక్టివిటీస్ చేయించడానికి చాలా టైం పడుతుంది, అవి కూడా నేను చేయిస్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.